శ్రీమద్ రామాయణం రాశాడు. మద్రాసులో అనంతకృష్ణ శాస్త్రి గారి దగ్గర చక్కగా పురాణం విని రాజాజీ ఇంగ్లీష్లో రామాయణం రాశాడు. వాలి వధ దగ్గర ఆయన రాశాడు ఏమిటంటే, నాకు ఈ డౌట్ సరిగ్గా తీరటం లేదన్నాడు. మహామేధావి కదా రాజాజీ అంటే, మహామేధావి కదా అని అన్నిట్లో ఆయనకేం తెలుస్తుంది చెప్పండి? నేను చాలా గొప్పవాడు, ఇక్కడ కూర్చొని దండలు వేయించుకున్నా, రేపు ఒక వంట చేసి పెట్టవయ్యా మధ్యాహ్నం కొంచెం పూర్ణం పూర్ణలు వండమంటే నా వల్ల ఇద్దా? అది చిన్న పనే కావచ్చు. దాని పాకయజ్ఞంలో స్పెషలిస్ట్ ఉంటాడు ఆయన వేరు. మళ్ళీ అందరూ నహి సర్వజ్ఞ సర్వభవతి ఈశ్వర ఏవ సర్వజ్ఞ. సర్వజ్ఞుడెవరు? పరమాత్మ. మనకు ఒకటి తెలుసంటే ఇంకోటి తెలియదని ఉంది దాని పక్కనే. ఆయనకు డౌట్ కలిగింది, చాలామందికి కలుగుతుంది. వాల్మీకి కలగలేదు, వాలికి డౌట్స్ తీరినాయి, రామయ్యకు డౌటే లేదు. మీకెందుకయ్యా మధ్యలో, నీకేమిటి అంటా సొంట? అక్కర్లేని దాంట్లోనే ఎక్కువ ప్రశ్నలు వస్తాయండి. ఏమండి, జనకరాజు గారికి ముగ్గురు భార్యలు కదా, మూడో భార్య పేరు ఏమిటంటాడు. ఏమన్నా వియ్యం పొందటానికి చూస్తున్నావా? వాళ్ళ పిల్లవాడికి ఏమన్నా పిల్లలు ఇస్తావా? ఎందుకురా నీకు ఈ తాపత్రయం? వాడి భార్య పేరైతే, వాడి మేనమామలు ఎవరైతే, వారి పుట్టింటి పేరైతే, అక్కర్లేని సందేహాలు అనవసరంగా పెట్టుకోవటం ఆ వ్యర్థ సందేహం.